అందరికీ నమస్తనుల్లా, welcome to Saaf Seeda Muchata. ఏమంటే ఉచిత ఆర్టీసీ బస్సు పథకం పెట్టిండ్రు ఆడోళ్లకు, మాకంటే ఫ్రీ బస్సును ఎవ్వరు బాగా వాడలేరు అన్నట్టున్నది కొంతమంది మహిళక్కల వాడకం చూస్తుంటే. ఇదివరకే ఎన్నో చిత్ర విచిత్రాలు చూసుడైతున్నది ఆర్టీసీ బస్సులల్లా. ఇప్పుడు ఇంకోటి చూసే భాగ్యం దక్కింది మనకు, చూసి తరించుండ్రి. వారెవ్వా, విండో సీట్ల కూర్చొని కదులుతున్న బస్సుల పచ్చడి ప్రకృతిని చూసుకుంటా అక్క పాసవన్లు తోముకుంటున్నది. ఈ అక్కెవలో కానీ చక్కగా టైంను సద్వినియోగం చేసుకుంటున్నది. బస్ స్టాండ్లో దిగి వాష్ బేసిన్ కాడికి పోయి బ్రష్ చేసుకోవాలనంటే టైం వేస్ట్. అదే కూర్చున్న కానీ ఇట్లా పొరకడ పుల్లేసి కిటికీలకెళ్ళి తుప్ప తుప్ప ఊంచి బాటిల్తోటి సీట్ల కూర్చొని మూతి కడుక్కుంటే ఎంత టైం మిగులుతుంది, ఏం కథ అని అనుకున్నదో ఏం పాడో కానీ అక్క బస్సులో బ్రష్ చేసిన వీడియో అయితే బాగా తిరుగుతున్నది సోషల్ మీడియాలో. ఈ బస్సు మన అందరిది అన్నందుకు ఈ రేంజ్లో వాడుతున్నారంటే దండం తల్లో మీకని సెటైర్లు వేస్తున్నారు సోషల్ మీడియాలో.